Election commission పై బీఆర్ఎస్ మరోసారి ఆరోపణలు చేసింది. కాంగ్రెస్, బీజేపీ, ఈసీ కుమ్మక్కయ్యాయని ఆరోపించారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. జూబ్లీహిల్స్ లో దాదాపు పంతొమ్మిది వేల దొంగ ఓటర్లను చేర్చారని ఆధారాలతో సహా ఫిర్యాదు చేసినా ఈసీ పట్టించుకోవడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఈసీ, కాంగ్రెస్, బీజేపీ కలిసి బీఆర్ఎస్ ను టార్గెట్ చేశాయని మండిపడ్డారు.
ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోయాము, చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వారి దగ్గరికి పోయి దాదాపు పన్నెండు వేల నుంచి పంతొమ్మిది వేల ఫేక్ ఓట్లను రేవంత్ రెడ్డి గారు రిజిస్టర్ చేయించారు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో. దీని మీద మీరు తప్పకుండా చర్య తీసుకోవాలి అని చెప్పి ఆధారాలతో సహా ఇవ్వడం జరిగింది. మరి దీని మీద సోమోటో చర్యలు తీసుకోవాలిగా ఎలక్షన్ కమిషన్, దీని మీద సోమోటో చర్యలు తీసుకోవాలిగా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వాళ్ళు, మధురానగర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు. ఒక వ్యక్తికి రెండు ఐడి కార్డులు ఉండడం నేరం. నిన్నగాక మొన్న కేరళలో రెండు ఓటర్ ఐడి కార్డులు ఉన్నందుకు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆ ఓటర్ మీద కేసు రిజిస్టర్ చేసిండు. మరి కేరళలో ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయం ఉంటుందా? కేరళలో ఒక చట్టం, ఇక్కడ ఒక చట్టం ఉంటుందా? నవీన్ యాదవ్ వాళ్ళ బ్రదరు, ఆయన పేరు ప్రవీణ్ యాదవ్, ప్రసన్న యాదవ్. ఆ ప్రవీణ్ యాదవ్, ప్రసన్న యాదవ్ ఆయనకు మూడు ఓట్లు ఉన్నాయి. ఒకటే వ్యక్తి, ఒకటే ఆధార్ కార్డు, మూడు ఎపిక్ కార్డు నెంబర్లు. ఆయనకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రెండు ఓట్లున్నాయి, రాజేంద్ర నియోజకవర్గం చేవెళ్ళ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఇంకొక ఓటు ఉన్నది. టోటల్ మూడు ఓట్లు ఉన్నాయి. ఏం చేస్తున్నారు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్? ఆయన మీద కేసు రిజిస్టర్ చేయించాలిగా మరి నవీన్ యాదవ్ వాళ్ళ బ్రదర్ మీద. అదేవిధంగా ఈ పన్నెండు వేల మంది ఓటర్లు ఎవరో కనుక్కొని వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయించాలిగా. అదేవిధంగా ఒకటే ఇంట్లో నలభై మూడు వే నలభై మూడు మంది ఓటర్లు ఎట్లుంటారు? ఒకటే అడ్రస్ మీద రెండు వందల మంది ఓటర్లు ఏ విధంగా ఉంటారు? ఆధారాలతో సహా చెప్పినప్పటికి కూడా ఎందుకు మౌనంగా ఉంటుంది ఎలక్షన్ కమిషన్? దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది ఏందయ్యా అంటే ఈ బీజేపీ, కాంగ్రెసు, ఎలక్షన్ కమిషన్ ఈ మూడు కుమ్మక్కయ్యి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నాయి.